హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ శివ. అండ్ ఇవాళ వీడియోలో పిఎఫ్ అకౌంట్ బ్యాలెన్స్ని మనం ఏ విధంగా చెక్ చేయాలి అనేది తెలుసుకోబోతున్నాము. పిఎఫ్ అకౌంట్లో బ్యాలెన్స్ని తెలుసుకోవాలంటే కనుక మనకి త్రీ వేస్ అయితే ఉన్నాయండి. సో ఈ త్రీ వేస్ గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అయితే ముందుగా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలంటే కనుక ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే కనుక మన ఫస్ట్ వే ఏంటంటే మిస్డ్ కాల్ ద్వారా. ఓకేనా? సో మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు ఒక నెంబర్ అయితే కనిపిస్తుంది, zero double one double two nine zero one four zero six. ఈ నెంబర్కి మన రిజిస్టర్ మొబైల్ నుంచి మిస్డ్ కాల్ ఇచ్చినట్లయితే మన మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. సో ఆ మెసేజ్లో మనకి ఎంప్లాయర్, ఎంప్లాయీ షేర్ ఈ రెండు మాత్రమే కనిపిస్తాయి అన్నమాట. అంటే మన బ్యాలెన్స్ అనేది కనిపిస్తుంది. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పెన్షన్ కంట్రిబ్యూషన్ అనేది కనిపించదు అనమాట. సో మనకి ఎంప్లాయీ, ఎంప్లాయీ షేర్ ఒకటే కనిపిస్తుంది. ఓకేనా? సో ఇది ఒక వే అనమాట. చూశారు కదా, మీకు డిస్ప్లే మీద కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి, zero double one double two nine zero one four zero six. అయితే ఎవరైతే పిఎఫ్కి మొబైల్ లింక్ చేస్తారో సో వాళ్ళకి ఇది వర్కౌట్ అవుతుంది. ఓకేనా? అయితే మన రెండో వే ఏంటంటే ఎస్ఎంఎస్ ద్వారా అనమాట. సో మీరు డిస్ప్లే మీద చూడొచ్చు, మీకు ఒక నెంబర్ అయితే కనిపిస్తుంది, double seven three eight two double nine eight double nine. ఓకేనా? సో ఈ నెంబర్కి మనం మెసేజ్ చేయడం వల్ల మనకి పిఎఫ్ అకౌంట్ యొక్క బ్యాలెన్స్ అనేది తెలుస్తుంది. సో అది ఎలా తెలుస్తుందంటే మనకు ఒక మెసేజ్ వస్తుందన్నమాట. అయితే దీనికి మనం ఏం చేయాలంటే E P F O H O space U A N number type చేసి మనం double seven three eight two double nine eight double నైన్కి మెసేజ్ చేసినట్లయితే మనకి ఒక మెసేజ్ వస్తుందన్నమాట. ఓకేనా? అయితే రిజిస్టర్ మొబైల్ నుంచే మనం మెసేజ్ పంపించాలి. మనం ఈపీఎఫ్కి ఏదైతే నెంబర్ ఇస్తామో సో ఆ నెంబర్ నుంచే మెసేజ్ చేయాలన్నమాట ఈ నెంబర్కి. సో అట్లా చేసినట్లయితే మనకు ఒక మెసేజ్ వస్తుంది. సో ఆ మెసేజ్లో మనకి ఎంప్లాయ్, ఎంప్లాయీ షేర్ అనేది కనిపిస్తుంది. అయితే ఇక్కడ కూడా మనకి పెన్షన్ కంట్రిబ్యూషన్ అనేది కనిపించదు. అయితే దీని ద్వారా మనం మనకు నచ్చిన లాంగ్వేజ్లో మెసేజ్ని రిసీవ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే ఇక్కడ మీరు చూడండి, లాంగ్వేజెస్ సపోర్టెడ్ అని చెప్పేసి కొన్ని కీవర్డ్స్ ఉన్నాయి. అంటే హిందీలో మనకి మెసేజ్ కావాలంటే హెచ్ఐఎన్ అని టైప్ చేయాలి. పంజాబీలో కావాలనుకుంటే కనుక పియుఎన్ అని చెప్పి టైప్ చేయాలి. గుజరాతీలో కావాలనుకుంటే కనుక జియుజే. సో అదే ఎలా E P F O H O space U A N number, అది కామన్ కదా. ఆ తర్వాత స్పేస్ ఇచ్చి ఈ కోడ్ అనేది మనం టైప్ చేయాలి. టైప్ చేసి ఈ నెంబర్కి పంపించాలన్నమాట. సో టోటల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు నాకు తెలుగులో మెసేజ్ కావాలి అనుకుంటున్నాను. సో దానికి ఏం చేస్తానంటే ఇప్పుడు నేను ఈపీఎఫ్ఓ హెచ్ఓ స్పేస్ యూఏఎన్ నెంబర్ని టైప్ చేసి స్పేస్ టీఈఎల్ అని చెప్పేసి టోటల్గా టైప్ చేసి double seven three eight two double nine eight double నైన్కి సెండ్ చేస్తాను. సో ఈ విధంగా మెసేజ్ సెండ్ చేయడం వల్ల తెలుగు ద్వారా మెసేజ్ నేను రిసీవ్ చేసుకుంటాను అనమాట. సో ఇట్లా మీకు నచ్చిన లాంగ్వేజ్లో రిసీవ్ చేసుకోవచ్చు మెసేజ్ని.
సో అది ఎలా వస్తుందో ఇక్కడ మనకి ఇమేజ్ కూడా చూపించడం జరిగింది. మనకి యూఏఎన్ నెంబర్ తెలుస్తుంది, అలాగే డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది, ఆధార్ కార్డ్ నెంబర్, అలాగే పాన్ కార్డ్ నెంబర్, అలాగే అకౌంట్ నెంబర్, మనం ఏదైతే లింక్ చేసామో సో అవన్నీ తెలుస్తాయి అన్నమాట. ఓకేనా? అలాగే లాస్ట్ కంట్రిబ్యూషన్ కూడా తెలుస్తుంది, అంటే మనకు లాస్ట్ కట్ అయిన కంట్రిబ్యూషన్ కూడా. ఓకేనా? అలాగే పిఎఫ్ అంటే ఎంప్లాయర్ షేరు, ఎంప్లాయీ షేర్, ఈ రెండు కూడా తెలుస్తాయి అన్నమాట. సో ఈ విధంగా మనం పిఎఫ్ అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ అనేది తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఫైనల్గా మూడో వే ఏంటంటే పాస్బుక్ డౌన్లోడ్ చేసి తెలుసుకోవడం అనమాట. ఓకేనా? సో అది ఎలా అంటే మీరు ఇక్కడ చూడవచ్చు, మీకు ఒక పేజ్ అయితే కనిపిస్తుంది. సో ఈ పేజ్ యొక్క లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో లభిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ఈ పేజ్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఓకేనా? అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే యూజర్ నేము, పాస్వర్డ్, అలాగే ఒక క్యాప్చాని ఇచ్చేసి లాగిన్ అయిపోతే చాలు, మనకి పాస్బుక్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. సో ఇది చేయడానికి మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వాలి మీ యూఎన్ నెంబర్తో. సో రిజిస్టర్ అయితేనే మీకు ఇది వర్కౌట్ అవుతుంది అనమాట. ఓకేనా? సో మీరు కనుక రిజిస్ట్రేషన్ అయినట్లయితే మీ యూఎన్ నెంబరు, పాస్వర్డ్, అలాగే క్యాప్చర్ ఇచ్చి లాగిన్ అయిపోండి. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ మీకు చూపిస్తాను. ఓకేనా? ఈ మూడింటిని ఫిల్ చేసిన తర్వాత లాగిన్ అనే బటన్ మీద క్లిక్ చేయగానే సో మీకు ఇది బ్లాంక్గా కనిపిస్తుంది. సో మీకు మీ అకౌంట్ నెంబర్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది, మీరు లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు. దీన్ని క్లిక్ చేయగానే లోడింగ్ తీసుకొని మీకు ఈ విధంగా పాస్బుక్ అనేది కనిపిస్తుంది అనమాట. చూశారు కదా, ఇక్కడ మనకి ఎంప్లాయీ, ఎంప్లాయీ షేరు ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. అలాగే మనకి మంత్లీ మంత్లీ ఎంత కట్ అయింది ఏంటి అనేది ఎట్లా కనిపిస్తుంది అనమాట. మనం జాయిన్ అయిన డేట్ నుంచి సో ప్రజెంట్ డేట్ వరకు మొత్తం కనిపిస్తుంది అనమాట. అండ్ మనకి ఫైనల్గా ఇక్కడ గ్రాండ్ టోటల్ అనేది కనిపిస్తుంది. సో మనకి ఇక్కడ పెన్షన్ కంట్రిబ్యూషన్ కూడా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇట్లా మీరు ఎంప్లాయీ, ఎంప్లాయీ షేరు, అలాగే పెన్షన్ కంట్రిబ్యూషన్ ఈ మూడింటిని కలిపి యాడ్ చేసినట్లయితే మీకు టోటల్ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇట్లా ఈ త్రీ వేస్ నుంచి మీరు మీ పిఎఫ్ అకౌంట్ యొక్క బ్యాలెన్స్ని చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ బాక్స్ ఉంది, కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. సో ఈ వీడియో కనుక నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్తో, ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ మీరు మొదటిసారిగా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you thank you for watching and Jai Hind.